Welcome to icon Ganesh sir official YouTube channel. Good morning everybody. ఈరోజు ప్రశ్న, తెలంగాణ తొలి కుంభమేళ జాతరగా ఏ జాతరను గుర్తించాం? మరొక్కసారి అడుగుతున్నా చూడండి, తెలంగాణలో తొలి కుంభమేళ జాతరగా మనం ఏ జాతరను గుర్తించడం జరుగుతుంది? ఆన్సర్ ఏంటిది అంటే మీరు ఎవరైనా చెప్పాలనుకుంటే కామెంట్లో చెప్పొచ్చు. నేను అడుగుతున్నా, తెలంగాణలో అతిపెద్ద కుంభమేళ జాతర ఏదని అడుగుతున్నా, తొలి తెలంగాణ కుంభమేళ జాతర ఏదని కూడా నేను అడుగుతున్నా. రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం 2014 జూన్ 16వ తేదీన తెలంగాణ తొలి కుంభమేళ జాతరగా దేన్ని గుర్తించారు అంటే మేడారం సమ్మక్క సారక్క జాతరను తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద కుంభమేళ జాతర అని గుర్తించారు. దీన్నే తొలి తెలంగాణ కుంభమేళ జాతర అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది. దేవాలయం లేని జాతర ఏదైనా ఉన్నదా అంటే అదే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అని చెప్పి కూడా మనం గుర్తుపెట్టుకోవాలా. అవునా? ప్రతి 2 సంవత్సరాలకు ఒక్కసారి ఈ యొక్క శుద్ధ పౌర్ణమి, మాఘ పౌర్ణమి రోజున, ఈ యొక్క శుద్ధ మాఘ పౌర్ణమి రోజున మనకు ఈ యొక్క సమ్మక్క సారలమ్మ జాతర అనేది ప్రారంభమవుతుంది. భారతదేశంలో అతిపెద్ద కుంభమేళ జాతర ఏది అంటే అలహాబాద్ కుంభమేళ జాతర గంగానది పుష్కరాల సందర్భంగా వస్తుంది. మరి తెలంగాణలో అతిపెద్ద కుంభమేళ జాతర సమ్మక్క సారలమ్మ జాతర అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ జాతర. మరి ఈ సమ్మక్క సారలమ్మ జాతరను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఈ యొక్క అధికారికంగా రాష్ట్ర జాతర గుర్తించింది అంటే 1996వ సంవత్సరం ఫిబ్రవరి 1 తారీఖు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమ్మక్క సారలమ్మ జాతరను రాష్ట్ర జాతరగా గుర్తించినారు. మరి అట్ the same day 1996 ఈ యొక్క ఫిబ్రవరి 1 తారీఖు నాడు యునెస్కో సమ్మక్క సారలమ్మ జాతరను ఈ యొక్క వారసత్వ జాతరగా, ఈ యొక్క తెలంగాణలో ఈ యొక్క అతిపెద్ద జాతరగా, గిరిజన జాతరగా ఈ యొక్క సమ్మక్క సారలమ్మ జాతరను యునెస్కో కూడా గుర్తించడం జరిగినది అని చెప్తున్నాం. మరి ఈ జాతరకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మీరు icon Ganesh sir official YouTube channel follow కండి. ఈ జాతరకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈ యొక్క లాంగ్ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చినాం. Thank you all of you.